జై బాలయా జై బాలయా ఉమ్మడి అనంతపురం అదిరిపోయింది లేపాక్షి వీరభద్ర ఆలయం సుగూరు ఆంజనేయ స్వామి దేవాలయం భగవాన్ సత్యసాయి నిలయం ఉన్న పుణ్య భూమి ఈ అనంతపురం ప్రపంచంలోనే అతి పెద్ద పవిత్రమైన తిమ్మ మరిమాము ఉన్నది ఈ పుణ్యభూమి అనంతపురం కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు అనంతపురం ప్రజలు అనంతపురం ప్రజలకి మంచి చేస్తే పైకి తీసుకెళ్తారు అద్భుతంగా ఆశీర్వదిస్తారు దీవిస్తారు అలాగే తప్పు చేస్తే ఇదే గడ్డ పైన పాటేసే శక్తి అనంతపురం జిల్లా ప్రజలకు ఉంది ఎంతో గొప్ప చరిత్ర ఉన్నాయి నేలపై రెండోసారి నేను పర్యటిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా మొదటి మొదటి ప్రశ్న ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి ఎన్ని ఏడు వింతలు ఉన్నాయి కానీ ఈ రోజు కొత్త వింత వచ్చిందండి ఎనిమిదో వింత అదేంటో తెలుసా ప్రిజనరీ జగన్ కి విజన్ ఉందంట జైలుకి వెళ్ళిన విజన్ ఉంటుందా ఉంటుందేమో దేంట్లో ఉంటుందో చెప్పాలి ఉంటుంది ఇసుక దొబ్బే దాంట్లో ఉంటుంది మద్యం దబ్బులు ఎట్ట దొబ్బాలో తెలుస్తుంది గనులన్నీ ఎలా కాల్ తెలుస్తుంది పేద ప్రజలకు ఇచ్చే సెంటు భూముల్లో కూడా డబ్బులు ఎట్ట లేపేయాలనేది విజన్ ఉన్న వ్యక్తి ఈ ప్రిజనరీ జగన్ మూడు రాజధానులు అన్నాడు మూడు ముక్కలాటలాడాడు విశాఖపట్నానికి మూడు పనులు చేశాడండి అయ్యేంటో నేను చెప్పాలి మొదటిది ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడు అబ్బా ఐదు వందల కోట్ల రూపాయలు బాత్రూమ్ లో బాత్రూమ్ లో నా ఖమ్మ ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళీ రెండోది కట్టాడు బస్సు షెల్టర్ కట్టాడు గట్టిగా గాలి వస్తే పడిపోయింది మూడోది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అండి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టాడు ఓ రెండు రెండు సార్లు పోయింది అది ఇప్పుడు ఏకంగా విశాఖపట్నానికి పరిశ్రమలు తీసుకొస్తాను నాకు విజన్ ఉందని చెప్పే పరిస్థితి ఈరోజు చూస్తాం కానీ జగన్ ఒక దరిద్ర పాదం అండి దరిద్రపు పాదం విశాఖపట్నానికి నేను వస్తానంటే ఏకంగా ఎల్జీ పాలిమర్ లో గ్యాస్ లీక్ అయిపోయింది రెండోసారి వస్తానంటే అక్కడ ఉన్న ఫ్యాక్టరీ రియాక్టర్లు పేలిపోయినాయి నిన్న కాక మొన్న వెళ్ళే ముందర ఒకరోజు ముందలా బయచే సెంటర్ తగలబడింది అంత దరిద్రపు పాదం ఈ జగన్ ఏకంగా ఉత్తరాంధ్ర నుంచే ప్రమాద స్వీకారం చేస్తానని చెప్పాడు ఉత్తరాంధ్ర ప్రజలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు జగన్ కి అంతిమ యాత్ర కానీ ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం దాంట్లో ఇంకో ఎంతో జరిగింది అదేంటో తెలుసా ఏంటది గ్రాఫిక్స్ తో ఒక కొత్త భవనం చూపించాడు అక్కడ చూసారా అది వాళ్ళకి బ్రాండ్ అది ఏంటి అది కోడికత్తే బ్రాండ్ రాత్రికి రాత్రి జగన్ ఒక డిజైన్ చూపించాడు నేనే ఆశారు రాని అప్పుడు నా పిఆర్కి ఫోన్ చేసి రాయ్ కనుక్కో ఇక్కడి నుంచి వచ్చింది రాయి అని అడిగ అప్పుడు చెప్పాడు సార్ సాక్షి ఆఫీస్ ఫోన్ చేశాడు ఒక గ్రాఫిక్స్ పంపించండి విశాఖపట్నం ప్రజలు చూపించాలని వాళ్ళు పాపం సాక్షి ఏం తెలుసు కోడికత్తి తప్ప మా సాక్షులు ఉన్నారు ఇక్కడ లేదా రాలేదా లేదా ఏదో పాపం నేను జీతాల కట్ట పాపం ఏం తెలుసు కోడి తెలుసు రెండు కోడి కలిపి ఒక డిజైన్ చేసి పంపించే పరిస్థితి రోజు చూసాం ఏకంగా దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి కూడా చెప్పే పరిస్థితులు ఈ రోజు ఈ ప్రభుత్వం లేదు ఇంకో ప్రశ్న వేస్తున్నా మీకు చిన్న క్విజ్ రెడీయా బాబాయ్ని లేపేసింది ఎవరు అరే ఆగండి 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 ఆప్షన్ ఇవ్వాలి బావని లేపేసింది ఎవరు మొదటి ఆప్షన్ జగన్ రెడ్డి రెండో ఆప్షన్ అవినాష్ రెడ్డి మూడో ఆప్షన్ భాస్కర్ రెడ్డి నాలుగో ఆప్షన్ పైనన్న ముగ్గురు చేతులెత్తి చూపించండి చేతులెత్తి చూపించండి ఏ ఆప్షన్ నాలుగో ఆప్షన్ ముందు గుండుపోటు అన్నారు తర్వాత ఏకంగా శవానికి కుట్లేసి హడా అంత్యక్రియలు చేయాలని ప్రయత్నించారు ఆనాడు హత్య జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టినట్లు చూపించి ఏకంగా నారాసుడ రక్త చరిత్ర అన్నారు అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చింది కానీ ఈ రోజు నిజం బయటికి వచ్చింది సొంత చెల్లి సునీత గారు ఈరోజు బయటికి వచ్చి నిజాలు మొత్తం ప్రపంచానికి చెప్పే పరిస్థితి హంతకులు పాలకులు అయ్యారని ఆమె చెప్పింది అంతేగారు ఏకంగా అన్నకి ఓటేదని పిలిపించింది సునీత గారు ఇంకా విలువలు విశ్వసనీయత మాట దప్పం అంటాడు మా అన్న అన్ని అబద్ధాలని సూటిగా తేల్చేసి చెప్పింది సునీత గారు ఇంకా అంతేకాదు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే జగన్ని ఓడించాలని చెప్పిన వ్యక్తి సొంత చెల్లి సునీత గారు ఇంకా అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేదానికి ఆనాడు సిబిఐ వస్తే అడ్డం పడింది జగన్ అని చెప్పింది సునీతారెడ్డి గారు ఈ అన్నిటికీ సమాధానం నువ్వు చెప్పగలుతావా అని సూటిగా ఈ సభాముఖంగా జగన్ని నేను ప్రశ్నిస్తున్నా సునీతమ్మ అడిగింది ఆమెకు న్యాయం జరగాలని కోరింది వాళ్ళ తండ్రిని చంపేసోల పైన దర్యాప్తు చేయాలి జైలు పంపించాలని కోరింది ఆ అమ్మకి నేను ఆమెస్తున్నా రెండు నెలలు ఊపికుబట్టి తల్లి మా ప్రభుత్వం వస్తుంది తప్పనిసరిగా మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇక్కడ తల్లి ఆలోచించాలా సొంత తల్లి చెల్లిని మెడబట్టి బయటికి ఎంటేశాడు జగన్ సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయని వ్యక్తి మనకి న్యాయం చేస్తాడా అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నా ఇంకా ఈ సైకో జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ ఏంటది కటింగు ఫిట్టింగ్ మాస్టర్ ఆయనకి రెండు బటన్లు ఉంటాయి బల్ల పైన మన కంపడే బొరుగో బటన్ బల్ల కింద ఒక ఎర్ర బటన్ బల్ల పైన బటన్ తల్లి పది రూపాయలు అకౌంట్ లో పడుతుంది తల్లి నేను ఒప్పుకుంటున్నా కానీ బల్ల కింద ఎర్ర ఎర్ర బటన్ ఒక అకౌంట్ నుంచి వంద రూపాయలు ఇష్టం పోతుంది ఎలా పోతుందో చెప్పాలి కదా ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి క్వార్టర్ ధరలు క్వార్టర్ బాటిల్ ధరలు పెంచి ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి ఇంకా కటింగ్ మాస్టర్ అన్న కదా చెప్పాలి కదా మళ్ళీ అన్న క్యాంటీన్ కట్ పెళ్లి కానుక కట్ పండగ కానుక కట్ చంద్రన్న భీమా కట్ డ్రిప్ ఇరిగేషన్ కట్ ఆరు లక్షల వృద్ధులకి పెన్షన్ కట్ ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ అందుకే తల్లి మీరు పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో ప్రకటించారు దాంట్లో మొదటి హామీ నిరుద్యోగ యువతి యువకులకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ప్రభుత్వం కల్పించబోతుంది ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా కల్పిస్తాం స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు ప్రతి ఏడా మన ప్రభుత్వం ఇస్తుంది అంటే ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే ఎంత ఎంత బా నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది ఇంకా ప్రతి రైతుకి ఆర్థిక సాయం కింద ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా ఆరో హామీ ఏంటి ఐదో హామీ ఏంటి ఏంటది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది ఇంకా ఆరో హామీ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది